నడుపుతావక్క, అన్ని వర్గాల ప్రజల కండగుంటవక్క, జనబంధువు నీవమ్మ, సేవ చేయ కదిలినవు, జనమందరి గుండెల్లో నిలిచినావమ్మ. మన వార్డు అభివృద్ధికి నీ వెంటే సాగుతాం. జై కొట్టు, అరెరర జెండలెత్తు, స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దాము. స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దాము.
ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే. కొంచెం అనురమ్మా.
మన తరపున అధికారులను ప్రశ్నించి వార్డు అభివృద్ధిలో నిరంతరం పాటుపడుతుంది మన మేఘన. కావున అన్నలారా, అక్కలారా, అమ్మలారా, ఒక చెల్లెలా, బిడ్డలా ఆప్యాయంగా మిమ్మల్ని ఉన్నత చదువులు చదివినప్పటికీ, అంచెలంచెలుగా ఎదుగుతున్నప్పటికీ మన వార్డు అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలనే
లక్ష్యమంటూ మన ముందుకు వస్తున్న వంతడుపుల మేఘనాక్క గారి ఫుట్బాల్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు. మెచ్చుకొని సిద్ధమన్నదో, 14వ వార్డులోన కదులుతున్నదో, గుండె ధైర్యంతో అక్క అడుగేసిందో, ఫుట్బాల్ గుర్తుతోని సాగుతున్నదో, పేదల తొలి పొద్దై కదిలే మేఘనాక్క, పేదల తొలి పొద్దై కదిలే మేఘనాక్క, మద్దతిచ్చి మనమంతా అడుగులు అడుగేద్దామా. జై కొట్టు, అరెరర జెండలెత్తు, స్వతంత్ర.
అందరికీ నమస్కారం. నా పేరు వంతడుపుల మేఘన. ఎంఎస్సి బయోటెక్నాలజీ చదువుకున్నాను. మన హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మన 14వ వార్డు నుంచి కౌన్సిలర్గా మీ ముందుకు వస్తున్నాను. మీ ఇంటి బిడ్డగా మీ ముందుకు వస్తున్నాను. నేను రాజకీయాల్లోకి రావడానికి గల కారణం మన వార్డు అభివృద్ధి కోసమే. మన వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ సమస్యలు కానీ, వాటర్ సమస్యలు కానీ, అలాగే స్ట్రీట్ లైట్స్, క్వాలిటీ లేని సీసీ రోడ్స్, అలాగే సీసీ కెమెరాస్ కూడా లేవు. అభివృద్ధి కోసమే నేను మీ ముందుకు వచ్చాను. మన హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా 14వ వార్డ్ కౌన్సిలర్గా ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. మంత్రాల్ని చదువుకున్న వారికి ఒక అవకాశం ఇస్తే మార్పు, అభివృద్ధి అనేది జరుగుతుంది. నాకు ఒక అవకాశం ఇవ్వండి. మీ అమూల్యమైన ఓటు నా ఫుట్బాల్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరు. ఓటు గెలుపు కోసం కాకుండా అభివృద్ధి కోసం వేయండి. మీ అమూల్యమైన ఓటు నా ఫుట్బాల్ గుర్తుపై వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరుపేదల పెన్నిది, అక్క అంటే నేనున్నానంటూ అనునిత్యం పేద ప్రజల పక్షాన నిలిచే వ్యక్తి, విద్యావంతురాలు, నిస్వార్థ సేవకురాలు, పదవుల కోసం కాదు ప్రజాసేవే లక్ష్యమంటూ మన ముందుకు వస్తున్న వంతడుపుల మేఘన అక్క గారి ఫుట్బాల్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి స్వతంత్ర అభ్యర్థిగా 14వ వార్డు కౌన్సిలర్గా గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు, ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు. సింగం సిగమెత్తుకొని సిద్ధమన్నదో, 14వ వార్డులోన కదులుతున్నదో, గుండె ధైర్యముతో అక్క అడుగేసిందో, ఫుట్బాలు గుర్తుతోని సాగుతున్నదో, పేదల తొలి పొద్దై కదిలే మేఘనాక్క, పేదల తొలి పొద్దై కదిలే మేఘనాక్క, మద్దతిచ్చి మనమంతా అడుగులు అడుగేద్దామా. జై కొట్టు, అరెరర జెండలెత్తు, స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దామో. స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దామో. ఓ సింగం సిగమెత్తుకొని సిద్ధమన్నదో, 14వ వార్డులోన సాగుతున్నదో, గుండె ధైర్యముతో అక్క అడుగేసిందో, మేఘనక్కకే మనము మద్దతిద్దామో. వేలాది గుండెలల్లో కొలువై ఉన్నవమ్మా, ఆపదున్నదంటే నువ్వు ఆదుకుంటవమ్మా, ప్రజల బాగు కోరి నువ్వు అడుగులేస్తివమ్మా, అలుపన్నది లేకుండా సాగుతున్నవమ్మా, చదువుకున్న విద్యావంతురాలువు నీవమ్మా, జ్ఞానాన్ని బోధించే గుణమే నీదమ్మా, యుద్ధానికి సిద్ధమంటూ బయలెల్లినావులే. జై కొట్టు, అరెరర జెండలెత్తు, స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దామో. స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దామో.
యువ నాయకురాలు, యువకులకు నీవు అండ, 10 మంది కొరకు నువ్వు పాటు పడుతవక్క. మంచి మనసు గల్ల మా రాణివి నీవక్క, ఆపద్బాంధవురాలై ఆదుకుంటవక్క. పదవుల మీదేనాడు ఆశ నీకు లేదు, ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలినాది చూడు. ఫుట్బాలు గుర్తు కోటేసి నిన్నే గెలిపిస్తాము. జై కొట్టు, అరెరర జెండలెత్తు, స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దాము. స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దాము. కన్న బిడ్డలాగా మాకు అండగుంటవక్క, మా ఇంటి ఆడబిడ్డ నీవేలే అక్క. సమస్యపై సమరాన్ని నడుపుతావక్క, అన్ని వర్గాల ప్రజల కండగుంటవక్క. జనబంధువు నీవమ్మ, సేవ చేయ కదిలినవు, జనమందరి గుండెల్లో నిలిచినావమ్మ. మన వార్డు అభివృద్ధికి నీ వెంటే సాగుతాం. జై కొట్టు, అరెరర జెండలెత్తు, స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దామో. స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దామో. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరుపేదల పెన్నిది, అక్క అంటే నేనున్నానంటూ అనునిత్యం పేద ప్రజల పక్షాన నిలిచే వ్యక్తి, విద్యావంతురాలు, నిస్వార్థ సేవకురాలు, పదవుల కోసం కాదు ప్రజాసేవే లక్ష్యమంటూ మన ముందుకు వస్తున్న వంతడుపుల మేఘన అక్క గారి ఫుట్బాల్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి స్వతంత్ర అభ్యర్థిగా 14వ వార్డు కౌన్సిలర్గా గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు, ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు. ఆ సింగం సిగమెత్తుకొని సిద్ధమన్నదో, 14వ వార్డులోన కదులుతున్నదో, గుండె ధైర్యముతో అక్క అడుగేసిందో, ఫుట్బాలు గుర్తుతోని సాగుతున్నదో. పేదల తొలి పొద్దై కదిలే మేఘనాక్క, పేదల తొలి పొద్దై కదిలే మేఘనాక్క, మద్దతిచ్చి మనమంతా అడుగులు అడుగేద్దామా. జై కొట్టు, అరెరర జెండలెత్తు, స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దామో. స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దామో. ఓ సింగం సిగమెత్తుకొని సిద్ధమన్నదో, 14వ వార్డులోన సాగుతున్నదో, గుండె ధైర్యముతో అక్క అడుగేసిందో, మేఘనక్కకే మనము మద్దతిద్దమో. వేలాది గుండెలల్లో కొలువై ఉన్నవమ్మా, ఆపదున్నదంటే నువ్వు ఆదుకుంటవమ్మా, ప్రజల బాగు కోరి నువ్వు అడుగులేస్తివమ్మా, అలుపన్నది లేకుండా సాగుతున్నవమ్మా, చదువుకున్న విద్యావంతురాలువు నీవమ్మా, జ్ఞానాన్ని బోధించే గుణమే నీదమ్మా, యుద్ధానికి సిద్ధమంటూ బయలెల్లినావులే. జై కొట్టు, అరెరర జెండలెత్తు, స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దామో. స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దామో. యువ నాయకురాలు, యువకులకు నీవు అండ, 10 మంది కొరకు నువ్వు పాటు పడుతవక్క, మంచి మనసు గల్ల మా రాణివి నీవక్క, ఆపద్బాంధవురాలై ఆదుకుంటవక్క, పదవుల మీదేనాడు ఆశ నీకు లేదు, ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలినాది చూడు. ఫుట్బాలు గుర్తు కోటేసి నిన్నే గెలిపిస్తాము. జై కొట్టు, అరెరర జెండలెత్తు, స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దామో. స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దామో. కన్న బిడ్డలాగా మాకు అండగుంటవక్క, మా ఇంటి ఆడబిడ్డ నీవేలే అక్క, సమస్యపై సమరాన్ని నడుపుతావక్క, అన్ని వర్గాల ప్రజల కండగుంటవక్క, జనబంధువు నీవమ్మ, సేవ చేయ కదిలినవు, జనమందరి గుండెల్లో నిలిచినావమ్మా. మన వార్డు అభివృద్ధికి నీ వెంటే సాగుతాం. జై కొట్టు, అరెరర జెండలెత్తు, స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దామో. స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దామో.
కన్న బిడ్డలాగా మాకు అండగుంటవక్క, మా ఇంటి ఆడబిడ్డ నీవేలే అక్క. సమస్యపై సమరాన్ని నడుపుతావక్క, అన్ని వర్గాల ప్రజల కండగుంటవక్క. జనబంధువు నీవమ్మ, సేవ చేయ కదిలినవు, జనమందరి గుండెల్లో నిలిచినావమ్మ. మన వార్డు అభివృద్ధికి నీ వెంటే సాగుతాం. జై కొట్టు, అరెరర జెండలెత్తు, స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దామో. స్వతంత్ర అభ్యర్థిగా సాగుతున్నదో, ఫుట్బాలు గుర్తుకే ఓటు వేద్దామో.
అందరికీ నమస్కారం. నా పేరు వంతడుపుల మేఘన, ఎంఎస్సి బయోటెక్నాలజీ చదువుకున్నాను. మన హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మన 14వ వార్డు నుంచి కౌన్సిలర్గా మీ ముందుకు వస్తున్నాను. మీ ఇంటి బిడ్డగా మీ ముందుకు వస్తున్నాను. నేను రాజకీయాల్లోకి రావడానికి గల కారణం మన వార్డు అభివృద్ధి కోసమే. మన వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ సమస్యలు కానీ, వాటర్ సమస్యలు కానీ, అలాగే స్ట్రీట్ లైట్స్, క్వాలిటీ లేని సీసీ రోడ్స్, అలాగే సీసీ కెమెరాస్ కూడా లేవు. అభివృద్ధి కోసమే నేను మీ ముందుకు వచ్చాను. మన హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా 14వ వార్డ్ కౌన్సిలర్గా ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. మంత్రాల్ని చదువుకున్న వారికి ఒక అవకాశం ఇస్తే మార్పు, అభివృద్ధి అనేది జరుగుతుంది. నాకు ఒక అవకాశం ఇవ్వండి. మీ అమూల్యమైన ఓటు నా ఫుట్బాల్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరు. ఓటు గెలుపు కోసం కాకుండా అభివృద్ధి కోసం వేయండి. మీ అమూల్యమైన ఓటు నా ఫుట్బాల్ గుర్తుపై వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరు.